అమరావతి వచ్చినప్పుడు నీళ్లు మట్టి వేసుకొచ్చారు. ఈసారి కలువపూలు తీసుకొస్తారు ఆంధ్ర వాళ్ళు చెవుల్లో పెట్టడానికి.
5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో నరకాసుర పాలన జరిగింది. ఆయన సంఖలో పెట్టుకున్నాడు దత్తపుత్రుడిని జగన్మోహన్ రెడ్డిని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇవాళ మళ్ళీ కూటమిలో చేతులు కలిపాడు. నరరూప రాక్షసుడు narendra modi అన్న చంద్రబాబు నాయుడు చేతులు కలిపాడు. మళ్ళీ వాడు పాపం గడుపుకోవడం కోసం 7 తాళ్ళు 6 తాళ్ళు చేతులు కలిపారు.
ప్రధానమంత్రి గారికి దేశానికి స్వాతంత్రం వచ్చిన విధానం తెలవదు. ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా పరిపాలన చేసుకునే ఆలోచన విధానం తెలవదు.
ఇంతకుముందు ఇదే పావలా కళ్యాణ్ ఆ రోజు ఎన్డీఏలో భాగస్వామి ఉండి బయటకు వచ్చి narendra modi పాచిపోయిన లడ్డూలు ఇచ్చినాడు, లడ్డూలు ఇచ్చినాడు, నీళ్లు ఇచ్చినాడు, మట్టి ఇచ్చినాడు, పాచిపోయిన లడ్డు ఇచ్చినాడు అన్నాడే. మళ్ళీ ఈ రోజు ఈ పెద్ద మనిషి ఏ రకంగా ఆ సభలో పాల్గొంటాడు?
దేశ ప్రధాని మనకు మళ్ళా రెండోసారి శంకుస్థాపన చేసేకి వచ్చినాడు కాబట్టి మనకు అది చేస్తాడు, ఇది చేస్తాడు, అన్ని వేల కోట్లు ఇచ్చినాడు, ఇన్ని వేల కోట్లు ఇచ్చినాడు అని చెప్పేసి ప్రజలు మభ్య పెట్టేదానికోసమే కూడా.
ఆనాడు మహాకూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంగా చెంబుడు మట్టి చెంబుడు నీళ్ళు అనేది ఏదో తప్పుగా మాట్లాడమాకండి.
క్రిందటిసారి వచ్చినప్పుడు చెంబుతో నీళ్లు మట్టి, అమరావతి వచ్చినప్పుడు నీళ్లు మట్టి వేసుకొచ్చారు. ఈసారి కలువపూలు తీసుకొస్తారు ఆంధ్ర వాళ్ళు చెవుల్లో పెట్టడానికి. ఆ ఒక్క మాట అడుగుతున్నాం. కాకుండా మేమేం అమరావతి రావట్లేదు, మేమేం అమరావతిలో కుర్చీలు వేయడానికి రావట్లేదు. మా లీడర్ని ఎందుకు హౌస్ అరెస్టులు చేస్తున్నారు? మేమేం చేసామని అంటే వాళ్ళకి భయమా, లేకపోతే వాళ్ళది ఏమన్నా చెడగొడతామన్నా? ఎందుకు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తున్నారు? మా పనులు మేము చేసుకోకూడదా? అంటే వీళ్ళు ఎవరైనా మా స్టేట్కి వస్తే ఆ 2 రోజులు పనులు మానుకొని ఇంట్లో కూర్చోవాలా? దానికి ఎవరు బాధ్యత? ఇలాగే అయితే మీరు నెక్స్ట్ ఎలక్షన్లో నించినప్పుడు చెప్పండి, మేము వచ్చినప్పుడు మీరు ఇళ్లలో కూర్చోండి, బయటికి రాకండి అని. దాని తగ్గ ఓట్లేస్తారు జనాలు. చాలా కష్టం కదా ఇలా అయితే.
మళ్ళీ ఏమారు వేలు వచ్చినట్టే పొల్లైనా ఏమారు వెళ్ళమని చెప్పారు యజమాని. ఏమారు వెళ్ళి వచ్చాడు. ఏ పుల్లయ్య వెళ్ళామంటే రాత్రి చెప్పారంటే పొద్దున్న వెళ్ళి వచ్చి, దేనికంటే మీరు వెళ్ళమన్నారు వెళ్ళి వచ్చారు. అలా ఉంది ఆయన ప్రయాణం. ఆనాడు వచ్చాడు, దేశంలో ఉన్న అన్ని రాజధానుల నుంచి మట్టి నీళ్లు తెచ్చాడు, మన నెత్తి మీద కొట్టాడు. 5 ఏళ్ళు ఈ రాష్ట్రంలో నరకాసుర పాలన జరిగింది. ఆయన సంఖలో పెట్టుకున్నాడు దత్తపుత్రుడిని జగన్మోహన్ రెడ్డిని, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఇవాళ మళ్ళీ కూటమిలో చేతులు కలిపాడు. నరరూప రాక్షసుడు narendra modi అన్న చంద్రబాబు నాయుడు చేతులు కలిపాడు. మళ్ళీ వాడు పాపం గడుపుకోవడం కోసం 7 తాళ్ళు 6 తాళ్ళు చేతులు కలిపారు. ఈ రాష్ట్రానికి ఆడ వల్ల ఏమవ్వదు. విభజన హామీలు నెరవేరిస్తే చాలు, ప్రత్యేక హోదా అమలు చేస్తే చాలు, అన్నీ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, రాజధాని నిర్మాణం అవుతుంది, పోలవరం ప్రాజెక్టు నేషనల్ ప్రాజెక్ట్, అదే కేంద్ర ప్రభుత్వం కట్టాలని సెంట్రల్ క్యాబినెట్లో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు తీర్మానం చేసి రాశారు. ఈ విధి విధానాలు కానీ, వెనుకబడిన జిల్లాల ప్యాకేజీలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, సీపోర్ట్లు కానీ అన్నీ కూడా విభజన హామీలు వస్తాయి. వీళ్ళు ఎవడో సాయాలు చేయవలసిన లేదు. ఇక్కడ రాష్ట్ర ప్రజలకి ఇక్కడ భిక్ష ఎవడికి అవసరం, మా హక్కు అది ఇవ్వాలి. ఇవ్వకపోతే modi గారు రాకని కూడా మేము వ్యతిరేకిస్తాం.
narendra modi గారు ఏపీ రీఆర్గనైజేషన్ ప్రకారం మన్మోహన్ సింగ్ గారు ఈ రాష్ట్రానికి కావలసిన అనేక పథకాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపొందించి పార్లమెంట్లో చట్టం చేయటం జరిగింది. ఆ చట్టాన్ని అబాసుపాలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, narendra modi గారు. గతంలో ఇదే అమరావతికి శంకుస్థాపన చేసిన narendra modi గారు మట్టి నీళ్ళు ఇచ్చాడు. ఈసారి మట్టి కాదు కదా, నీళ్ళు కాదు కదా, ఏమి ఇవ్వడనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది రాష్ట్ర ప్రజల్ని అమరావతి పేరుతో వంచడానికి తప్ప narendra modi గారి వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. మళ్ళీ 2029కి congress పార్టీ వస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెంది తప్ప ఈ డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల, narendra modi వల్ల, లేదా ఇక్కడ చంద్రబాబు వల్ల, లేకపోతే పవన్ కళ్యాణ్ వల్ల ఒరిగేది ఈ రాష్ట్రానికి ఏం లేదని తెలియపరుస్తుంది.
ప్రధానమంత్రి గారికి దేశానికి స్వాతంత్రం వచ్చిన విధానం తెలవదు, ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా పరిపాలన చేసుకునే ఆలోచన విధానం తెలవదు. వీళ్ళందరూ కూడా దేశంలో సంపదను దోచుకోవటాకే కానీ పారిశ్రామిక రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, కూలీ రంగాన్ని, గ్రామాలు ఎట్టా ఉండి, నదులు ఎట్టా ఉండి, నదులు అనుసంధానం లేదు, నదులు గ్రామాల్లో నీళ్ళు వెళ్ళటం లేదు, గుడ్డ మరి గృహాలు సరైనవి లేదు. 7 లక్షల గ్రామాల్లో ఇవాళ భారతదేశంలో కనీసం 3 లక్షల గ్రామాలు దిక్కుదోసని విధానంలో ఉన్నాయి. మరి ఆ విధంగా మరి పవన్ కళ్యాణ్ గారికి రాజకీయం తెలవదు, రాజకీయం అంటే తెలియదు, congress అంటే తెలియదు, కాంగ్రెస్కి అర్థం తెలియదు. ఆయనకి రంగులు వేసుకోవటం, లక్షలు సంపాదించుకోవటం, కారులో తిరగటం తప్ప వాళ్ళ భారతదేశంలో దమ్ము ధైర్యం ఉంటే ప్రధానమంత్రి గారు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిని పిలిచి క్వార్టర్లీ వైజ్గా 3 నెలలకు ఒకసారి what is your development in your state అని 36 రాష్ట్రాల ముఖ్యమంత్రులు పిలిచి అభివృద్ధి విధానం, వ్యవసాయ రంగం, కూలీ విధానం, గృహ నిర్మాణం, తాగునీరు, సాగునీరు అన్ని రంగాల్లో కూడా మొగతనంగా సంప్రదించి దేశ ప్రజలకి గింజలు చల్లటి చల్లాలండి. వాళ్ళకి ఏమి తెలవదు. సంపాదన కోసం ఇవాళ రాజకీయ రంగాన్ని ప్రాంతీయ పార్టీలు ఇవాళ భారతదేశంలో 11,000 పార్టీలు ఉండి ఎందుకు ఆడదానికి ఇద్దరు మొగుళ్ళు అన్నట్టుగా ఎందుకండి అనవసరంగా వీళ్ళకి? జాగ్రత్తగా ఇవాళ మంత్రి ఏం చేస్తున్నాడు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఒరిజినల్ స్టేట్మెంట్ లేదు. దాదాపు 2-3 లక్షలు తీసుకుంటున్నారు నెల వచ్చేసరికి. మరి గ్రామాల్లో మరి వాళ్ళు ఒరిజినల్ స్టేట్మెంట్ ఇచ్చి గ్రామాలు తిరిగారు, ఎక్కడ పనిచేస్తున్నారనే ఆలోచన విధానం ఉండాలండి. ఈ విధంగా దేశాన్ని పాడు చేసి సర్వనాశనానికి దారి తీస్తున్నారు కానీ ఏమీ లాభం లేదు వీళ్ళ వల్ల. congress పార్టీ 1946లో 47లో మనకు స్వాతంత్రం వచ్చింది. తర్వాత పాకిస్తాన్కి ఇచ్చారు. అయినా సరే మనం ఏ దేశాన్ని కూడా తొందరపట్టలేదు. ఇవాళ సరిహద్దులు మూతపడుతున్నాయి, వ్యవసాయం మూతపడుతుంది, ప్రజలకు ఆహారం దొరకట్లేదు, ప్రజలకు పడుకోవటానికి ఇల్లు కూడా సరిగ్గా లేవు, నేల మీద పడుకునే అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎడ్యుకేషన్ కూలిపోయింది. సభాధ్యక్షులు వారి కార్యక్రమాన్ని నాకు ఇచ్చినందుకు పత్రికా విలేకరులు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంతకుముందు ఇదే పావలా కళ్యాణ్ ఆ రోజు ఎన్డీఏలో భాగస్వామ్యం ఉండి బయటకు వచ్చి narendra modi పాచిపోయిన లడ్డూలు ఇచ్చినాడు, లడ్డూలు ఇచ్చినాడు, నీళ్ళు ఇచ్చినాడు, మట్టి ఇచ్చినాడు, పాచిపోయిన లడ్డు ఇచ్చినాడు అన్నాడే. మళ్ళీ ఈరోజు ఈ పెద్ద మనిషి ఏ రకంగా ఆ సభలో పాల్గొంటాడు? ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రాజధానికి అమరావతికి నిధులు కేటాయించలేదు అని చెప్పేసి పూర్తి స్థాయిలో జొదమెచ్చినటువంటి ఇప్పుడు ఉండే అధికారంలో ఉండే చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తలెత్తుకొని రెండోసారి ఆయన్ని పిలిచారో మాకైతే అర్థం కావడంలే. కేవలం ఇదంతా దాచుకునే దానికోసం, దోచుకునే దానికోసమే తప్ప రాజధాని నిర్మాణం పైన, రాజధాని ఇందాకనే షర్మిల మేడం గారు 2 రోజులైంది రాజధాని అధ్యయన కమిటీ వేసి, ఆ కమిటీ వేస్తానే రాజధాని రైతులే కాదు, ఏదైతే రాజధాని ముసుగులో ఉండే దొంగలందరూ కూడా భయపడి ఈరోజు మేడం గారిని కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఉద్యమాల రూపంలో ఈరోజు కూడా ఏదైతే narendra modi గారు వస్తున్నారో ఈ హౌస్ అరెస్ట్కు నిరసనగా దీక్ష కూడా మేము congress పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఈరోజు కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. narendra modi గారు ఎందుకు వస్తున్నారు ఆయనకు తెలియదు, ఎందుకు పిలిపిస్తున్నాడు ఈయనకు తెలియదు. ముందు వచ్చినాడు, ఎన్నో జలాలు అన్నాడు, మట్టి అన్నారు, నీరు అన్నారు. రాష్ట్ర ప్రజలు నోట్లో అయితే మట్టి తప్ప మిగతాది ఏం మిగలే. ఆ నీళ్లు కానీ ఎక్కడ పోసినారో ఆ రాజధాని జరిగిన శంకుస్థాపన ప్లేసు. అయ్యా ఆ శిలా పథకాలు ఎన్నిసార్లు ఓపెన్ చేస్తారు? ఆ శిలా పథకాలు ఓపెన్ చేసుకుని ఉండేదా అరాకొరం అని మీరే చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది, జీతాలు ఇచ్చేదానికి కూడా సమస్యలు ఏర్పడుతున్నాయి. 1వ తేదీకి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం. ఏ రకంగా ఆదాయ వనరులు సమకూర్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు 40 ఏండ్ల చరిత్ర కలిగిన, 60 ఏండ్ల అనుభవం కలిగిన వ్యక్తి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ చెప్తున్నాడు. కానీ ఈరోజు కేవలం శంకుస్థాపన పోయిన ప్లేస్లోనే ఇంతకుముందు ఎన్ని కోట్లు దారాదత్తం చేశారు, ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు దారాదత్తం చేశారు. ఈ డబ్బులు పెడితే అట్లీస్ట్ కొంతవరకు కొంతలో కొంతన్నా ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
యాక్షన్ చేసేదానికోసమే ఆ యాక్షన్ కూడా మళ్ళా చంద్రబాబు ప్రజలందరికీ కూడా చూపించి దేశ ప్రధాని మనకు మళ్ళా రెండవసారి శంకుస్థాపన చేసేకి వచ్చినాడు కాబట్టి మనకు అది చేస్తాడు, ఇది చేస్తాడు, అన్ని వేల కోట్లు ఇచ్చినాడు, ఇన్ని వేల కోట్లు ఇచ్చినాడు అని చెప్పేసి ప్రజలు మబ్బ పెట్టేదానికోసమే కూడా ఇదంతా చేస్తున్నారు తప్ప 100% ఉపయోగపడేదంటే ఏమీ ఉండదు.
7 కోట్ల మంది ప్రజల యొక్క కల సాకారం చేయటానికి దేశ ప్రధానమంత్రి narendra modi గారు మళ్ళీ అరాచకాలను సృష్టించినటువంటి 2014 నుంచి 2019 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజధాని అనే దానిపైన విశృంఖలన చేసి విషపూరితమైన వాతావరణం సృష్టించాడు. కాబట్టి ఈ యొక్క పాపం అంతా పోయి మళ్ళీ కొత్త రాజధాని రావాలని చెప్పి narendra modi గారు, నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తాం, 7 కోట్ల మంది ప్రజానీకం గుండె చప్పుడని చెప్పి కూడా తెలియజేస్తున్నా. narendra modi గారు అనేది ప్రధానమంత్రి గారి హోదాలో మళ్ళీ రెండోసారి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావటం చాలా గొప్ప విషయం. 36,000 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రజానీకం కూడా అమరావతి రాజధానికి ఇచ్చారు. మరొక ముఖ్యమంత్రి అయితే 36 గజాలు కూడా సాధించరు. నేను ఇదే సందర్భంగా narendra modi గారికి ఏం తెలియజేస్తున్నానంటే, అయ్యా ఎవరు ముఖ్యమంత్రి అయినా 3 రాజధానులు ఒకళ్ళు, 30 రాజధానులు ఒకళ్ళు అట్ట కాకుండా పార్లమెంటులో ఒక చట్టం చేసి ఒక గెస్టెట్ నోటిఫికేషన్, ఎవరు ముఖ్యమంత్రి అయినా narendra modi గారు ఓడిపోయినా, మరి మన్మోహన్ సింగ్ గారు గెలిచినా, ఇంకొకళ్ళు గెలిచినా అమరావతి జీవనాడు అనేది ఆంధ్ర రాజధాని అమరావతి అనే ఒక ఏకైక నినాదంతో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆనాడు మహాకూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంగా చెంబుడు మట్టి చెంబుడు నీళ్ళు అనేది ఏదో తప్పుగా మాట్లాడమాకండి. అమరావతి రాజధాని అనేది దేవుళ్ళు సృష్టించిన రాజధాని. ఆనాడు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు గౌతమిపుత్ర శాతకర్ణి జన్మించినటువంటి గడ్డ కాబట్టి వివిధ దేశాలు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కురుక్షేత్రం నుంచి మట్టి, పార్లమెంట్లో నుంచి నీళ్లు, గంగానది నుంచి నీళ్లు కూడా తీసుకొచ్చి ఈ దేశం అనేది, ఈ రాష్ట్రం అనేది కూడా అన్ని గ్రామాలకు సంబంధించిన రాజధాని సంప్రోషణ చేయాలని ఉద్దేశంతో తెచ్చారు. కానీ ఆ మట్టి నీరు తెచ్చారన్నటువంటి ఉద్దేశంతో ఎవరో పనికి మాలినటువంటి మాట్లాడిన మాటలు కాదు. పవిత్రమైనటువంటి యమునా నది నుంచి నీరు, పార్లమెంటు సెంట్రల్ హాల్ నుంచి మట్టి తీసుకొచ్చారు. మేము కూడా మీలో భాగస్వాములు అని చెప్పి ఇవాళ కేంద్రం ఇచ్చే నిధులే కదా కొంచెం ఆక్సిజను ఉపయోగం లేనటువంటి మాటలు మాట్లాడే వ్యక్తులు కాదు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రం మీద ఏం సాధించారు? narendra modi గారు ఈ దేశానికి, ఈ దేశ ప్రధానమంత్రి హోదాలో ఆ సేతు హిమాచలం అని సృష్టించి దేశ ప్రధానమంత్రిగా అమరావతి రాజధానికి మళ్ళీ వస్తున్నాడు. అరాచకం సృష్టించిన రాజధాని పునరుజ్జీవం చావాలంటే 7 కోట్ల మంది ప్రజానీకం కూడా దృష్టి పెట్టారు. ఏరే ఉద్దేశం కాదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు చంద్రబాబు నాయుడు గారు రాజధాని మీద దృష్టి పెట్టారు. కాబట్టి మళ్ళీ ఇదే రోజు దాని రూపురేఖలు మారుతాయి. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా నదీ జలాల విషయంలో స్వయంగా పులివెందుల కాన్స్టిట్యున్సీ కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ చిత్రావతి గండికోట రిజర్వాయర్కి నీళ్ళిచ్చి చీనీ బత్తాయి తోటలకు నీళ్ళిచ్చినటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా విమర్శలు చేయడానికి మీ దగ్గర ఛాన్స్ ఏంటండి చెప్పండి.